The movie?
Excellent movie.
ఏం నచ్చింది సార్ మూవీలో? డైరెక్షన్ ఎలా ఉంది?
యాక్షన్, పాటలు, ప్రతిదీ నచ్చింది. Extraordinary movie.
Paisa వసూలా?
It is more than that, it's block.
Super super.
Super అండి, బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, అంతా బాగుంది.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ అంతా బాగుంది. ఫస్ట్ దానికి కంటే comparing to second elevations highlight, super. Thank you.
Ma'am cinema ఎలా ఉంది మేడం? అన్న సినిమా ఎలా ఉంది?
మంచిగా సూపర్ ఉంది బ్రో, చాలా బాగుంది. కేక
Blockbuster.
Super super
super, fantastic story.
ఎలా ఉంది అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్? ఎలా ఉంది సూపర్ పర్ఫార్మెన్స్? ఎలా ఉంది అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్? ఎలా ఉందన్న?
బాగుందన్న. Super, amazing, super, excellent.
Super.
అన్న ఎలా ఉంది
బాగుంది భయ్.
ఎలా ఉంది సార్ సినిమా?
బాగుంది.
బాగుందన్న.
సినిమా ఎలా ఉంది?
బాగుంది. బాగుంది, బాగుంది, చాలా బాగుంది, చూడొచ్చు, చాలా బాగుంది.
సూపర్ సూపర్.
ఏం నచ్చింది అన్న మూవీ? ఏం నచ్చింది?
సూపర్
సూపర్ ఉందన్న.
సూపర్ ఉందన్న, సూపర్ ఉంది.
పిక్చరైజేషన్ బాగుంది సార్. గంగమ్మ జాతర మాత్రం చింపి పడేశాడు సార్. అది ఫస్ట్ది సెకండ్ది, ఫస్ట్ది కొంచెం సెకండ్ హాఫ్లో ఏమవుతుంది అనుకున్నాం కానీ దానికి మించి తీశాడు, చాలా బాగుంది. కొంచెం ల్యాగ్ ఉన్నది నిజమే కానీ మొత్తం అది గంగమ్మ జాతరతో మొత్తం కవర్ అయింది.
క్లైమాక్స్ ఎలా ఉంది సార్?
క్లైమాక్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు, అట్లా సస్పెన్స్ పెట్టారు. థర్డ్ వన్ ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాం మనం. మొత్తం hats off to Sukumar and team. Thank you.
Movie అయితే వేరే లెవెల్ ఉందన్న. ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ ఇంకొంచెం ఎక్కువ హైప్ పెంచారు.
శ్రీలీల అది పిసాక్ సాంగ్ అవన్నీ యాడ్ ఆన్ సార్, ఎలా ఉంది, ఎలా అనిపించింది?
సాంగ్స్ అయితే బాగున్నాయి, మొత్తం మూవీ అంతా.
How's the movie?
Movie
ఏ ఎపిసోడ్ బాగా మీకు హైలైట్ అనిపించింది?
మొత్తం సినిమా బ్రో.
కాలర్ ఎగరేసి ఎలా ఉందంటారా?
ఫ్యాన్ కాలర్ ఎగరేస్తుంది, ఫ్యాన్ కాలర్ ఎగరేస్తుంది.
పుష్ప వన్ కి అండ్ ఇప్పుడు pushpa two the rule, ఆ సీక్వెన్స్ కరెక్ట్ మ్యాచ్ అయిందా లేదంటే
Proper story syncing, story syncing proper ఉంది. కొంతమందికి స్లో అనిపిస్తుంది అంటారు కానీ ఆ స్టోరీ బిల్డింగ్ అంతే అని స్టో స్లో పేస్ చేయడం.
అంటే pushpa two the rule నచ్చిందా, Pushpa one?
Rule. Thank you.
Bro, how is the movie?
Bro, movie ఎలా ఉంది?
Good good.
Super super.
Pushpa అని పార్ట్ త్రీలో చూస్తారు, ఒరిజినల్ పుష్ప అని పార్ట్ త్రీలో చూస్తారు.
ఓకే, బాగుంది, నచ్చింది ఓవరాల్గా. పైసా వసూలా?
పైసా వసూలేంది, రెండు వేల కోట్లు ఈజీగా కొట్టేస్తారు, తగ్గేదేలే.
ఓకే,
చాలా బాగుంది.
లెగ్సితే లే అన్న, లెగ్సితే లే.
ఫైట్స్, సాంగ్స్ అన్నీ.
ఫస్ట్ అంటే పుష్ప వన్ అని చెప్తారా, పుష్ప టూ అని చెప్తారా?
పుష్ప టూ.
అంటే ఏ సీక్వెన్సెస్ బాగా మూవీకి హైలైట్ అనిపిస్తుంది?
అన్ని ఫైట్ సీన్స్ అన్ని బాగున్నాయి.
జాతర జాతర ఎపిసోడ్ ఎలా ఉందన్న?
సూపర్.
సూపర్.
మన శ్రీవల్లి గారి క్యారెక్టర్ కానీ
బాగుంది బాగుంది. శ్రీలీల క్యారెక్టర్ జస్ట్ ఐటమ్ బాగుంటుంది బాగుంటుంది.
అన్న ఎలా ఉంది అన్న సినిమా?
బాగుందన్న. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది కానీ సెకండ్ హాఫ్ బాగుంది.
క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ కేసీపీడి.
ఎలా ఉంది? ఎలా ఉంది ఎలా ఉంది సినిమా?
చాలా బాగుంది.
ఓవరాల్ గా పైసా వసూలా కదా బ్లాక్ బస్టర్?
పక్కా పైసా వసూలు.
ఓకే, ఏం నచ్చింది మీకు మూవీలో?
అది
చూస్తే మాకి తలకాయలు కోసుకోవాలి వాళ్ళు కూడా.
ఓకే, అంటే లైక్ పుష్ప వన్ ఉంది కదా, పుష్ప వన్ అని చెప్తారా లేదా Pushpa two the rule rule చేస్తుంది చెప్తారా?
దానికి రూల్ రూల్కే మారుతూ ఉంటాయండి. సినిమా చూస్తే ఫీజులు ఎగిరిపోతే అన్న ఆ సినిమాకి ఏం చెప్పాలో అర్థమవుతలే. కానీ ఒక్కొక్క డైరెక్షన్ చూస్తుంటే ఎంట్రీ ఇచ్చేటప్పుడు మాకి ఆ పైసలు గీసా చూస్తుంటే గంధపు చెక్కలు గిందపు చెక్కలు ఇంకా ఒక్కొక్క మారుస్తూ ఉన్నాడు. ఆ మస్తు అనిపిస్తుంది అది. ఇంకా క్లైమాక్స్ ఫైట్ అయితే ఇంకా బోరాన్ ఉందా, నా మెంటల్ ఎక్కేసింది ఆ ఫైట్ అయితే.
జాతర ఎపిసోడ్ ఎలా ఉంది?
జాతర అయితే పిచ్చే ఎక్కేసింది అది. గంగమ్మ తల్లి అంత ఊహించలే తల్లి, ఇంకా విశ్వరూపం డబల్ డబల్ ఉన్నట్టుంది.
మళ్ళీ జాతీయ అవార్డు వస్తుంది అల్లు అర్జున్కి?
రావడమేందన్న, రెప్పించేస్తాం అన్న. ఎంత వచ్చినా కానీ తెప్పించి పెడతాం మేము. ఫ్యాన్స్ ఉన్నది ఎందుకన్నా, ఆయన గురించి ఏదైనా చేయడానికి రెడీ ఉంటాం.
మీకు ఎలా మీకు ఎలా అనిపించింది అన్న?
బాగుందన్న సినిమా, చాలా బాగుంది సినిమా. నేను వీడికి బిగ్ ఫ్యాన్, అన్నకి బిగ్ ఫ్యాన్. అంటే ఇద్దరం ఒకటే క్లాస్మేట్, మా వాడితో ఉన్నా అంతే.
ఓకే, ఏం నచ్చింది మూవీలో మీకు? ఏం నచ్చింది?
క్లైమాక్స్ స్టార్టింగ్ నుంచి అన్న దేనికి చెప్పవసరం లేదు, అన్నిటికీ సూపర్ ఉంది అసలు.
బోరింగ్ మూమెంట్స్ ఉన్నాయి?
అసలు బోరింగ్ అనేది లేదు, మొత్తం ఎంజాయ్మెంట్. మీనింగ్ లేదు అసలు. ట్రోల్ చేసుకునే వాళ్ళు ట్రోల్ చేసుకొని ఇట్లనే చేసుకొని మాకు సంబంధం లేదు.
ఎంత వస్తాయి అనుకుంటున్నారు కలెక్షన్స్?
చెప్పలేమన్న, మాటలు అయితే చెప్పలేం.
వన్ డే అయితే six hundred seven hundred
crores వస్తుంది.
One day collection.
రికార్డులన్నీ బద్దలు కొట్టేస్తాం.
ప్రభాస్ రికార్డ్స్ కావచ్చు, ట్రిపుల్ ఆర్ రికార్డ్స్ కావచ్చు, బ్రేక్ అవుతాయా?
అన్న కంటెంట్ ఉంటే ఎవరైనా చూస్తారు కదా అన్న సినిమా, అట్లా దాన్ని బట్టి రిమేషన్స్ వస్తాయి. ఫ్యాన్స్ కింద చెప్తాం అంతే, ఒకరిని ట్రోల్ చేయడం అసలు అసలు అవసరం లేదు మనకి అట్లా.
వాళ్ళకి మనకి ఏముంటుంది ఇంకా ట్రోల్ చేస్తే.
ఇంకేం నచ్చింది? rashmika పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
సూపర్ ఉందన్న. శ్రీలీల వచ్చాక ఇంకా సూపర్ ఉంది. థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయింది అట్లా.
ఊ అంటావా బాగుందా, కిసిక్ బాగుందా?
కిసిక్ బాగుందన్న. ఆ.